సరే, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
బాగుంది,
ఆ. పవన్ కళ్యాణ్ యాక్షన్ ఎలా ఉంది?
సూపర్ ఉంది. ఫైట్లు కూడా బాగున్నాయి. ఇటువంటి ఫైట్లు కూడా ఎవరు కూడా తీయరు.
ఓకే.
ఇంకా ఇంకా తర్వాత కూడా ఇటువంటి సినిమా, ఇటువంటి హైలైట్ సినిమా మళ్ళీ కూడా రాదు.
ఈ సుజీత్ డైరెక్షన్ ఎలా ఉంది?
సూపర్ డైరెక్షన్, ఫ్యాన్స్ అయినందుకు బాగా తీసిండు సినిమా,
మీకు ఎలా అనిపించింది మూవీ?
బాగా అనిపించింది.
అంటే ఇంతకుముందు
Blockbuster, industry hit compulsory. ఇటువంటి కొంత కొంతమంది ఫ్యాన్స్ డామినేట్ చేసి వేరేలాగా రివ్యూ ఇస్తారు. అవి పట్టించుకోకుండా మూవీకి వచ్చి చూసి ఆస్వాదించాలని కోరుకుంటున్నా.
అంటే ఇప్పుడు సుజీత్ డైరెక్షన్ ఎలా ఉంది?
జై సుజీత్ అన్న.
ఆ.
సూపర్ అన్న యాక్టింగ్. పవన్ అన్న యాక్టింగ్ ఇప్పుడు చెప్పవసరం లేదు, సూపర్ అన్నది. మంచిగా చూపించాడు అన్న సుజీత్ అన్న మాత్రం సూపర్ ఉంది.
ఉమ్.
కణ్మణి.
అన్న మూవీ ఎలా ఉంది అన్న?
సినిమా అయితే సినిమా అయితే ఇచ్చి పడేసిందన్న. తమనన్నకి టేకే బాబు సుజిత్ అన్న హ్యాట్స్ ఆఫ్, ఎక్సలెంట్ అన్న. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే ఎలా చూడాలనుకుంటున్నాడో హండ్రెడ్ పర్సెంట్ టేకే బాబు సినిమాకి అయితే.